హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to VS family vlogs. ఇప్పుడే కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనేసి అనుకుంటున్నాము. సో అంటే ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నారు, ప్లీజ్ అండి ఇంకా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడే కనుక ఛానల్ని చూస్తున్న వాళ్ళు, చూడని వాళ్ళు, చూస్తున్న వాళ్ళకైతే very very thank you so much అండి. చూడని వాళ్ళు కూడా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని చూడండి. మా వారిని ఎంకరేజ్ చేయండి. కొన్ని రోజులు తర్వాత నేను కనిపిస్తాను. Okay, thank you.
నువ్వే.
మూడు పోయినా.
ఏది గ్లాసు? మూడు గ్లాస్.
బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను, 3 గ్లాసులు తీసుకున్నాను అనమాట. 3 గ్లాసులు తీసేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
మూడు గ్లాసులు తీసుకొని
3 గ్లాసులు తీసుకున్నాను.
శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుంటున్నాం.
నానబెట్టేసుకున్నాను. చికెన్ అయితే తీసేసుకున్నామండి. 1 కిలో చికెన్ తీసేసుకొని శుభ్రంగా కడిగేసి పెట్టేసాను. ఇప్పుడు దీనికి ఏమేమి కలుపుకోవాలో చూద్దాము. దీంట్లో గ్రేవీ ఫస్ట్ ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకొని నేనైతే గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇది మిరపకాయలను ఉల్లిగడ్డల, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ గ్రేవీ.
ఉల్లిగడ్డలు ఎంత ఎన్ని మరిన్ని ఉంటే గ్రేవీ ఎంత వస్తుంది అన్నమాట.
కొత్తిమీర పుదీనా కట్ చేసుకోవాలా?
కొత్తిమీర పుదీనా కట్ చేసుకుందామన్న.
పుదీనా టీ తాగుతాం. కొత్తిమీర పుదీనా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా.
పెరుగా?
కొంచెం పెరుగు వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. నేను తర్వాత చూస్తాను నీకు. ఏది అరకు ఎందుకు పోయినా?
చేయి గీరుకుందంట మా చిన్నమ్మకి. మొత్తాన్ని అయితే గ్రేవీ పట్టుకోవాలి, మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి.
ఉప్పు, కొంచెం తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం అన్నంలో కూడా వేస్తాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
పసుపు,
పసుపు.
ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం కొంచెం ఉండి లేనట్టు వేస్తున్నా కారం. తర్వాత మనం మిక్సీ పట్టిన గ్రేవీ, ఆనియను, పెరుగు, ఆనియన్స్, పెరుగు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి. ఈ మిక్సీ పట్టిన గ్రేవీ వేసుకుంటే, ఇది గ్రేవీ కోసం ఓన్లీ, ఇట్లా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్స్ చేసుకోవాలి.
ఇట్లా ఎంతసేపు పట్టియాలా? ముక్క అంతా పట్టియాలా?
ఎమ్మటే కలిపేసి ఫ్రిడ్జ్లో ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ముక్క మెత్తబడిద్ది, టేస్ట్ వస్తుంది.
చికెన్ బిర్యానీ.
ఈ గ్రేవీ అంత మీకు ఎంత గ్రేవీ కావాలంటే అన్ని ఉల్లిగడ్డలను పెరుగు వేసుకోవాలి. గ్రేవీకి పెరుగుకి ఉల్లిగడ్డలకి గ్రేవీ ఊరిద్ది అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం అన్నానికి సంబంధించి అన్నం తయారు ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రిడ్జ్లో పట్టదని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పట్టడానికి ఇది వేరే బౌల్లో పోసుకున్నా. ఇప్పుడు మూత వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఓ 10 నిమిషాలు, కొంతమంది
10 మినిట్స్.
ఇవి మా వారు శబర్ నుంచి తీసుకొచ్చారు. ఇవి
మరి తక్కువ రేటు.
శబర్ నుంచి తీసుకొచ్చారు. అక్కడ అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు కదా, అక్కడ నుంచి తీసుకొచ్చారు అనమాట. అక్కడ తక్కువ రేట్ అంట. ఫస్ట్ నేనైతే గిన్నె పొయ్యి మీద పెట్టేసుకున్నాను అన్నానికి.
డాల్డా.
డాల్డా కొంచెం నెయ్యి కూడా ఉంది. నెయ్యి, ఇది నెయ్యి.
నెయ్యి.
ఇప్పుడు పచ్చిమిర్చి,
బిర్యానీ దినుసులు.
బిర్యానీ ఏమున్నాయో మీరైతే ఏమేమి యూజ్ చేస్తారో అవన్నీ వేసుకోండి.
కావాల్సిన బిర్యానీ దినుసులు.
అంతే. నేనైతే ఈ గ్లాస్తోని 3 గ్లాసులు తీసుకున్నా. 1, 2, 3, 3 గ్లాసులకి 3 గ్లాసులు పోసాను. 4, 5, 5 పోసుకున్నాను అనమాట. చాలామంది సగానికి అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోస్తారు, అట్లా అన్నం మెత్తగా అయిద్ది అనమాట. అందుకే 3 గ్లాసులకి నేనైతే 5 గ్లాసులు పోసాను. మీకు అన్నం ఎలా అయిద్దో కూడా నేను చూపిస్తాను. కళాయి పెట్టేసుకుని నేనైతే ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాలన్నమాట. కొంచెం లవంగాయలు, కొంచెం బిర్యానీ ఐటమ్స్ వేసుకుంటున్నాను ఇందులో.
నేనైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఒక 10 మినిట్స్ పెట్టేసుకున్నాను కాబట్టి తీసేసాను. తీసేసి ఒక 2 మినిట్స్ బయట పెట్టేసేసి ఇప్పుడు ఇక ఆయిల్ వేడెక్కింది కదా, బిర్యానీ ఐటమ్స్ దినుసులు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రేవీ పెట్టిన చికెన్ వేసుకోవాలి ఇలా.
చక్కగా
ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుందాం. అన్నం అంటే ఎలా అయినా వండినా ఓకే, కానీ గ్రేవీతోనే చికెన్తోనే ఉంటుందండి టేస్ట్ అంతా. ఇప్పుడు ఇది బాగా ఉడకాలన్నమాట. ఈలోపు అన్నం ఇటు కూర రెండు అయితే ఇంకా మనకి రెండు కలిపేసుకోవడమే. ఆయిల్ ఎక్కువైంది అనిపిస్తుంది.
ఇలా ఒకసారి తిప్పుకోవాలి.
ఇవి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి, వాటర్ ఎందుకు వేస్ట్ చేయడం. ఇది కూడా ఇందులో పోసేసుకున్నాం. ఇంక ఇది దగ్గర ఉడికిపోయింది. ఎందుకు ఇంత ఉంచడం అని అంటే పిల్లగాళ్ళు తింటారని చెప్పేసి పెద్ద పెద్ద బోన్స్ కొట్టించుకొచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ తింటారు, ఆఫ్టర్నూన్ తింటారు కదా, వాళ్ళ కోసమే కదా బిర్యానీ వాళ్ళు అంటున్నారని నేను చేశాను. అందుకే వాళ్ళ కోసమే పెద్ద పెద్ద కొట్టించుకొచ్చారు.
Chicken biryani leg piece.
వాళ్ళు అన్నం తినరండి ఎక్కువ, బిర్యానీ ముక్క పీసెస్ తింటారు. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
పెసరైతే అయింది.
మర్చిపోయానండి, ఎందుకంటే ఆల్రెడీ కూరలో ఉంది, అన్నంలో కూడా కొంచెం ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా మనం కడిగేసి ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి, బియ్యం అయితే వేసేస్తున్నాను.
బియ్యం బియ్యం.
ఒకసారి తిప్పుకోవాలా? ఒకసారి తిప్పుకోవాలి.
తిప్పేసిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాం. ఒకసారి ఫోటో తీసుకు.
కొత్తిమీర పుదీనా.
ఎక్కువ అయిద్ది అనుకుంటే ఎసరు అనిపిస్తుంది.
అన్నం మంచి పలుకు మీద వచ్చింది.
ఇంకొక 2 మినిట్స్లో అయిపోద్ది ఇది.
రెడీ అయిపోయింది. మొక్కుంటుంది.
ఇది బాయిలర్ కోడి అంటే ఉడికేసిద్ది అంతే.
సూప్ బాగుంది. గ్రేవీ.
ఇదైతే మొత్తం దగ్గరికి అయిందండి. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాను. మరి ఘాటు వద్దండి, ఎందుకనంటే ఆల్రెడీ దీనికి మసాలా దినుసులు వేసాం కదండి, అందుకే జస్ట్ లైట్గా ఫ్లేవర్ కోసం.
మసాలా లైట్గా మసాలా. మసాలా.
మనం అన్నం వేస్తాం కదా, అడుగంటుకోకుండా ఉంటుంది, మాడిపోకోకుండా. ఆ నూనె ఇట్లుంటే
లైట్గా.
పని చేస్తాను. ఇప్పుడు
సో చూశారు కదండి, ఇటు సైడ్ అయితే రైస్ అయిపోయింది, చికెన్లో కూర కూడా అయిపోయింది. చికెన్కి ఇప్పుడు ఇక మనం ముందుగా తీసుకున్న గిన్నెలోకి ఆయిల్ వేసుకున్నాక స్టెప్ బై స్టెప్ బిర్యానీ అయితే అయిపోయింది. రైస్ ఉడికేసింది, చికెన్ కూడా అయిపోయింది. ఇక layer by layer step by step వేసుకోవడమే.
ఇంకా ఆనియన్స్ వేయించాలండి.
చిన్న మీ జరుగురా,
Leg piece.
నీకే లెగ్ పీస్ నీకే, జరుగు. అన్నం పొడి పుల్లాడుతుంది. మొత్తం ఇలా వేసుకోవాలండి.
Leg piece, leg piece, leg piece, leg piece.
మీకే లెగ్ పీస్. మా చిన్నమ్మి లెగ్ పీస్ లెగ్ పీస్ అంటుంది.
ఒక 5 నిమిషాలు అయితే రెడీ అయిపోద్ది చిన్నమ్మ. కలర్ అయితే లైట్గా ఉండి లేనట్టు.
ఇట్లా పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో హైలో పెట్టకూడదండి. ఎందుకనంటే సిమ్లోనే ఉండాలి. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా పర్లేదు కానీ హైలో పెడితే ఏమవుతుంది అంటే మాడిపోతుంది, అడుగంటిద్ది. అందుకే సిమ్లో ఉంటే మనం అన్నం ఎట్ట గుంజుకుంటుందో అట్లా స్లోగా గుంజుకుంటుంది. ఇవేమో వేయించుకోవడానికి, పైన చల్లడానికి, ఇవేమో కర్రీలో అన్నంలోకి. నిమ్మకాయ, ఆనియన్స్.
ఉల్లిగడ్డలు సన్నగా బారుకు కోసుకొని వేయించుకోవాలి. వేయించుకొని మన బిర్యానీ పైన చల్లుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది.
నేనైతే ఆయిల్ వేసేసి వేడెక్కిస్తున్నా. ఆయిల్ వేడెక్కి
త్రిషిత అన్నది లాంగ్ ఉరికింది.
డాడీ పిన్ని చెయ్యవా?
ఎందుకు పిన్నిస్? మా అమ్మాయి పిన్నిస్ కావాలంట.
ఇవన్నీ బాగా వేగాలండి, అసలు పూర్తిగా మాడిపోతుంది. ఇది చూడు, ఇది గొయ్యలే.
అదే సరిపోద్ది. ఇది
డాడీ.
బిర్యానీ టైం అయింది, ఆకలి అవుతుంది, కడుపులో ఎలకలు పరిగెత్తుతున్నాయి. దాదాపు 2-3 మంత్స్ అవుతుందా మన ఇంట్లో బిర్యానీ చేయక?
అవును.
నా చున్నీ చూసుకొని చిట్టుకుంటున్నారు, ఇప్పుడే బయటలేస్తున్నారు. ఏమేసాను మీకు? బయట వేసానా? ఏడ పెట్టుకోవాలి పిన్నీసు? ఏడా? ఆడా పెట్టుకోవాలా?
బయట వేస్తుంది.
తప్పలా?
Mama. Mama.
ఓ అమ్మ వచ్చింది ఇక, ఇది చూడండి ఇక బయటలో.
ఇది చూడు, బయటలు బాగున్నాయి మీ.
చిన్నప్పుడు ఇలానే వేసుకునే వాళ్ళం మేము కూడా అంతే.
మా చిన్నమ్మ బయట అయితే అయిపోయింది.
Mama పిన్ని చెయ్యవా?
ట్యాప్కి ఒకసారి ఇలా అయితే తిప్పుకోవాలి, దోరగా వేయించుకోవాలి, మరీ మాడిపోకుండా.
Sleeping, crying, dancing, eating, playing, walking, running, jumping, skipping, hugging. Okay okay అబ్బా ఓకే. ఇంకా
అయిపోయిన మగ్గిన ఉల్లిగడ్డలు.
మగ్గేసా అండి. చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. ఎందుకనంటే ఇలా ఉల్లిగడ్డలు వేయించుకుంటే అదొక టేస్ట్ అండి, ఫ్లేవర్ కోసం చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా పైన ఇప్పుడు మనం ఆల్రెడీ చూడండి, ఆల్మోస్ట్ అన్నం కూడా అయిపోయింది.
గుమ్మగుమ్మల బిర్యానీ మొత్తానికి అయితే ఇది చూడండి దోరగా అయితే ఎగినాయి.
ఇంక ఇట్లా మారుతుంటే ఇంకా టేస్ట్ ఉంటాయి.
చాలు, మరీ మారితే బాగు.
పై పైన చల్లుకోవాలి.
బాగుంది.
కొంతమంది స్టార్టింగ్లో వేస్తారు, కొంతమంది మేమైతే ఎండింగ్లో వేస్తున్నాం.
అంటే మిడిల్లో కూడా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ వాళ్ళది.
అంత అయిపోయిన తర్వాత వేస్తాం. గోవార్ కావాల్సిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు జస్ట్ గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. జస్ట్ ఇప్పుడు ఉల్లిగా ఆనియన్స్ వేసాం కదా, ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఆ వేడికి లాగేసుకుంటుంది అనమాట. ఇంకా అంతే, మనకి కావాల్సిన biryani ready. Onions lemons cut చేస్తాను. లెమన్స్ లెగ్ పీస్ మా పెద్దోడికి
నీకు కూడా చెరొక లెగ్ పీస్.
కొంచెం పెట్టిన బట్ నీ లెగ్ పీస్ చూడు,
ఇంకెవరికి లెగ్ పీసులు? మా నిజస్వికా కూడా leg piece.
Leg piece, leg piece, leg
Leg piece.
మా చిన్నమ్మ లెగ్ పీసు.
ఆగు చిన్నమ్మి, సిట్ రైట్. ఆనియన్ వేసుకున్నావా?
piece. అమ్మా పులుసయ్యవా?
సూపర్గా ఉంది పలుకు మీద.
అమ్మ పులుసయ్యవా?
సూప్ వేసుకోండి.
నాకే.
వేసుకున్నావుగా.
వేసుకున్నావు ఆల్రెడీ. ఇది వెళ్ళను ఒక్కళ్ళ నీవు పెట్టుకోరా తేజు, వద్దులే కూరలో వేస్తారు మీరు. సూప్ అండి ఇది.
సూప్,
ఇది వీడియో తీయలే మర్చిపోయాను.
SOAP soap.
సోపు కాదు, సూపు.
సూపు
చికెన్కి సూప్.
Soap.
తినండి, ఎలా ఉందో చెప్పండి.
బాగుంది.
అసలు తిన్నవా చిన్నవా?
SHARTY.
తినక ముందుకే బాగుందనేసి అంటున్నారు.
Shopping shopping.
ఫస్ట్ మా వారి పెడితే ఎలా ఉందో చెబుతారు. రండి.
సో ఈలోపు ఇక అమ్మ నాన్న కూడా వచ్చారండి. సో వాళ్ళు కూడా, అమ్మ కూడా తింటుంది బిర్యానీ. అందరం సరదాగా చికెన్ బిర్యానీ అయితే తిన్నాం. సండే చాలా హ్యాపీ.
ఎలా ఉంది?
బాగుందా పిల్లలు?
లెగ్ పీస్ పట్టుకొని రా, leg piece పట్టుకొని రా.
బాగుందంట. సో ఫస్ట్ టైం మా channel, welcome to
VS Family Vlogs.
leg piece చూపెట్టండి ఇది. సో చూసారు కదండి, చాలా టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ చేసినాం, ప్రిపేర్ చేసినాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
Subscribe VS Family Vlog.
VS family.